దోస్తులు, మనం ఎక్కడికి పోతున్నాం? ఇక్కడికి.
ఫ్రెండ్స్, ఈ వ్యూ పాయింట్ వచ్చేసి మేము బుక్ చేసుకున్న హోటల్ దగ్గర ఉన్నది. చూడండి, మార్నింగ్ మార్నింగ్ ఎంత అద్భుతంగా ఉందో. రివర్ మొత్తం ఎండిపోయింది వాటర్ లేక, మొత్తం రాళ్ళన్నీ పైకి తేలినాయి. చిన్న ఫ్లో అయితే వెళ్తుంది. అంటే సీజన్ కాదన్నమాట ఇది. మామూలుగా వర్షాకాలంలో లేకపోతే సమ్మర్లోనే ఉంటుంది ఫ్లో అనేది. ఇక్కడ సమ్మర్లో అయితే మంచు కొండ మంచు పర్వతాలు మొత్తం కరిగిపోయి అవన్నీ ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటారు వాటర్ అంతా. చూడండి, మనల్లో కూడా ఎంత ఎండ కొడుతుంది చూడండి ఇప్పుడు చలికాలంలో కూడా. మంచు పర్వతాలు చూడండి ఎలా కనిపిస్తున్నాయో ఎండకు తెల్లగా. సోలాంగ్ వ్యాలీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంది ఇంకా. అక్కడ నుంచి మళ్ళీ మనం అటల్ టనల్ వెళ్ళాలి, అది సెవెంటీ కిలోమీటర్స్.
యాసంగిలా.
ఈ చెట్లు వచ్చేసి యాపిల్ ట్రీస్ అంటారు. ఇది సీజన్ కాదు కాబట్టి మొత్తం ఎండిపోయింది అంతా చెట్లన్నీ.
ఇది మనకుందా శివ బ్రో? ఇట్లాంటిది రైట్ చేసేది.
ఏది? ఆ?
ఇది ఇది రైట్ సైడ్ లో, రైట్ సైడ్ లో.
ఆ. అవి అదా.
సోలాంగ్ వ్యాలీ దగ్గరికి అయితే వచ్చేసినాము. మన ముందాల ఉన్న బ్రిడ్జ్ దాటగానే నెక్స్ట్ వచ్చేది సోలాంగ్ వ్యాలీ. ఈ ప్లేస్లో బ్రిడ్జ్ కాడ చాలా సినిమాలు తీసిరంట. మన తెలుగులో వచ్చేసి దేశముదురు లాంటి సినిమాలు మొత్తం ఇక్కడనే తీసిరంట. చూడండి ఎంత పెద్ద, ఎంత లాంగ్ ఉందో, అక్కడ వరకు ఉంది బ్రిడ్జ్ ఇది. కిందికి మొత్తం వాటర్ ఫ్లో అవుతాయి. అల్లు అర్జున్ ప్లేస్ మాత్రం బాగుంది. పైన మంచు కొండలు, కింద వాటర్ ఫ్లోయింగ్, మధ్యలో బ్రిడ్జ్. ప్లేస్ మాత్రం సూపర్ ఉంది. ఇదే సోలాంగ్ వ్యాలీ. సోలాంగ్ వ్యాలీకి అయితే వచ్చేసినాము. ఇక్కడ చాలా యాక్టివిటీస్ ఉంటాయి. Paragliding, jeep ride, zip line లాంటివి చాలా యాక్టివిటీస్ ఉంటాయి ఇక్కడ మనం చేయడానికి. బ్రో, యూట్యూబ్లో బాగా వస్తాయి ఇంట్లో.
ఇక్కడ చలి బాగుంటుంది కాబట్టి మేమైతే జాకెట్లు వేసుకున్నాం. నేనైతే బ్లూ జాకెట్ తీసుకున్నా. మళ్ళీ మనం స్లో నడవడానికి కూడా మనకు సపరేట్ షూ ఉంటుంది అనమాట. సో నేను కూడా షూ అనేది తీసుకున్నా సపరేట్గా. మళ్ళీ అన్నీ రెంట్కే ఉంటాయి ఇక్కడ. ఈ స్పాట్ వచ్చేసి స్కైయింగ్ స్పాట్ ఇది. ఇక్కడైతే స్కైయింగ్ చేస్తారు. చూడండి, మా వాళ్ళు అయితే రెడీ అయినారు స్కైయింగ్ చేయడానికి. నెక్స్ట్ నేనే స్కైయింగ్ చేయడానికి. బట్ స్నో లేదు, స్నో ఉంటే ఇంకా బాగుంటుండే. ఈ వాటర్ అంతా మంచు పర్వతాల నుంచి వస్తున్న వాటర్ ఇవి. అక్కడ కరిగి ఇట్లా ఈ విధంగా ఫ్లో అవుతూ వెళ్తూ ఉంటాయి వాటరు. సమ్మర్లో అయితే ఇంకా చాలా ఉంటాయంట ఫ్లో అనేది ఇక్కడ. మహేష్ మహేష్ ఉండు. ఈ స్పాట్ వచ్చేసి ఈ యాక్ రైడ్ స్పాట్ అనమాట. ఇక్కడ నుంచి మనం దానిపైన ఎక్కి అలా రైడ్కి వెళ్ళి వస్తూ ఉంటాం అనమాట. మా వాళ్ళు అయితే ఫ్రెండ్స్ రెడీగా ఉన్నారు. నేను మా ఫ్రెండ్ అయితే యాక్ రైడ్ అక్కడి వరకు పోయి రిటర్న్ అయితే అయినాం. చూడండి, అవు ఒక యాక్ వస్తే ఇంకో యాక్ పక్క జరగాల్సిందే, ఎందుకంటే అక్కడ ప్లేస్ లేదనమాట. కానీ ఆ మంచు కొండల్లో యాక్ రైడ్ చేస్తుంటే మాత్రం ఒక మంచి ఫీల్ అయితే ఉంది.
Thank you Raghu bro, thank you thank you.
ఆ వాటర్లో ఫేస్ వాష్ చేసుకొని అలా నడుస్తుంటే మస్తు అనిపిస్తుంది, ఎందుకంటే వాటర్ చాలా అంటే చాలా కూల్గా ఉన్నాయి. ఈ యాక్టివిటీని స్నో ట్యూబింగ్ అంటారు.
Vaishali వచ్చావా?
ఈ యాక్టివిటీని వచ్చేసి జిప్ లైనింగ్ యాక్టివిటీస్ అంటారు. నేను ఇది నేను ఆల్రెడీ సిమ్లాలో కూడా చేశాను. కాకపోతే ఇక్కడ మంచు కొండల్లో చేస్తే ఇంకొక ఫీలింగ్ ఉంటుందని చెప్పేసి ఇక్కడ కూడా చేస్తున్నా. కానీ ఫీలింగ్ వేరే లెవెల్ ఉంది.
కనిపిస్తుంది చూసారా, దానినే హాట్ ఎయిర్ బెలూన్ అంటారు దాన్ని. రీసెంట్గా వేరే కంట్రీలో చనిపోయారు అది, దానివల్ల కింద పడిపోయి. అందుకే యాక్టివిటీ అంటే భయం వేసింది, మా యాక్టివిటీ చేయలేదు. మనాలిలో ఫేమస్ అయిన అటల్ టనల్ కమాన్ ఇదే అనమాట. ఇది దాటినాకనే ఉంటుంది మనకు టనల్ అనేది. ఏ వాళ్ళు వాళ్ళు ఎక్కిరు ఈ ఒత్తి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి ఒకసారి. ఫుల్ స్నోతో నిండిపోయింది, ఫుల్ పబ్లిక్ ఉన్నారు చూడడానికి.
వావ్, చాలా బాగుంది.
ఇది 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 మనకు కావాల్సింది.
ఇది మనకు కావాల్సింది.
ఇది the matter. అబ్బా బాబా, ఇలా రెండు గంటలు ఆరు తెలుగులో తెలుగులో రెండు గంటలు
చెప్పాల్సినంత చెప్పేది. వాళ్ళు సైలెంట్ కూర్చుంటారు అంతే, మొత్తం ఎండేస్తారు.
అంతే అంతే. బ్రో సిక్స్కి వెళ్తాం ఇక్కడి నుంచి అంతే.
ఇక్కడ కూడా ఉన్నాయి కదా,
ఫోటో చూసుకోండి.
ఈ ప్లేస్ వచ్చేసి
ఇక్కడ అన్నీ ఉన్నాయి బ్రో.
యాక్టివిటీస్ ఉన్నాయి అన్ని.
మనాలిలో సిస్సు అంటారు దీన్ని.
అవి ఇప్పుడు ఆ టెంపుల్ ఫోటో దిగారు.
ఇక్కడ ఫుల్ స్నో ఉంటుంది ఎప్పుడైనా. చూడండి,
డైరెక్ట్ అసలు
ఇది
ఉంది అసలు.
డైరెక్ట్
అసలుకి మనాలి వస్తున్నామంటే ఓన్లీ ఫర్ this place ఉంది.
అసలు మనము
నిజం.
అసలు నిజంగా వేరే యాక్టివిటీస్ కూడా అన్ని బంద్.
ఏడికోవద్దు, ఈడికి రావాలంతే.
ఫస్ట్ ఈ ప్లేస్ చూడకుండా వెళ్ళామంటే ఫుల్ఫిల్ అవునా?
లెఫ్ట్ తీసుకుంటే మనమైతే శ్రీనగర్ పోతాం. సో అది ఇంకా చాలా లాంగ్, అది నెక్స్ట్ ట్రిప్లో ప్లాన్ చేద్దాం.
అవన్నీ అవసరం లేదు.
Just
so మనమైతే సిస్సుకి వచ్చినాం.
సెవెన్ హండ్రెడ్ బొక్క
ఇక్కడ full snow ఉంటుంది.
two days trip Manali
ఇక ఇక్కడనే మనం కొంచెం టైం స్పెండ్
అంతే, టూ డేస్ ఎనఫ్.
super ఉంటుంది.
చేసి మొత్తం స్నోతో నిండిపోయింది.
వన్ డే చూసుకుని వన్ డే రెస్ట్ యాక్టివిటీ
ఎక్కడ చూసినా
స్టే చేసి
చూసుకుని సరిపోతుంది.
తెల్లగా మంచు మొత్తం.
రిటర్న్
ఇది
ఇక్కడ ఒకవేళ ఓకే అనుకుంటే డ్రెస్ అందరు డ్రెస్ తీసేద్దాం. ఇక్కడ ఇక్కడ తీసేసి దీంట్లో పడేద్దాం, మళ్ళీ అవన్నీ పట్టుకుని తిరగలేం.
తీసేద్దాం తీసేద్దాం బ్రో. అంతే సార్, అంటే బయటికి తీసాడు మనము మంచులో కొద్దిసేపు ఆడుకుంటాం.
చూడండి లొకేషన్ ఎంత అద్భుతంగా ఉందో, సూపర్ అంటే సూపర్ ఉంది. మొత్తం స్నో చూడండి ఎంత ఉందో. ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం స్నోలో మేమైతే, మంచిగా ఆడుకుంటూ. మావాడైతే మంచి స్నోలో డ్యాన్స్ చేస్తుండు చూడండి. మనం కూడా స్నోలో ఎంజాయ్ చేద్దాం. ఇంకా ట్రాఫిక్ నడుచుకుంటే పోయినా బెస్ట్. మెల్లమెల్లగా.